ఒక మాట లూకా సువార్త 15వ అధ్యాయములో తప్పిపోయిన కుమారుడు గురించి రాయబడి ఉంది. తప్పిపోయిన కుమారుడు గురించి రాయబడి ఉంది. ఆ తప్పిపోయిన కుమారుడు పరిస్థితి ఏంటి అని అంటే, మీరు లూకా సువార్త 15వ అధ్యాయము 11 నుండి 32 వచనాల వరకు చదివితే అక్కడ ఈ విధంగా రాయబడి ఉంటుంది. నేను చెప్తున్నాను చూడండి. ఒక వ్యక్తికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఎంతమంది కుమారులు ఉన్నారు? ఇద్దరు కుమారులు ఉన్నారు. పెద్దవాడు తండ్రి మాట వింటున్నాడు, తండ్రి మాటిని బుద్ధిగా పనిచేసుకుంటున్నాడు. వాడు దీవించబడ్డాడు, వాడు దీవించబడుతూనే ఉన్నాడు. అంత సమానంగా జరిగిపోతుంది, అంత సంతోషంగా జరిగిపోతుంది. తండ్రితో ఉన్నాడు, తన కుటుంబంతో ఉన్నాడు. తన తండ్రి మాట వినడం వల్ల పెద్ద కుమారుడు మంచిగా బ్రతుకుతున్నాడు. రెండవ కుమారుడు ఉన్నాడు. వాడు తండ్రి పరలోకపు తండ్రికి లోబడుతున్నప్పటికీ, దేవునికి లోబడుతున్నప్పటికీ ఈ చిన్న కుమారుడికి పుట్టిన బుద్ధి ఏంటి అంటే, నేను పరలోక తండ్రికి నేను లోబడను, నేను నీకు కూడా లోబడను, నువ్వు నాకు ఇచ్చేటటువంటి ఆస్తి నాకు ఇస్తే నేను దూరదేశం పోయి దుర్వ్యాపారం చేసుకుంటాను. యాడికి పోయి? దూరదేశం. ఎందుకు మరి దగ్గర దేశంలో చేసుకోవచ్చుగా? ఎందుకంటే నువ్వు భక్తిపరుడు కాబట్టి నేను ఈ పని ఇక్కడ చేస్తే నీకు అవమానం, తర్వాత దేవునికి అవమానం కాబట్టి నన్ను ఎవరూ చూడనటువంటి ప్రాంతానికి దూరదేశం, చాలా దూరం పోయి ఒక దుర్వ్యాపారం చేసుకొని నేను బ్రతుకుతాను, నేను బాగా సంపాదించుకుంటాను, నేను సుఖంగా ఉంటాను, నువ్విచ్చే సంపాదన నాకు సరిపోదు, నేను బాగా సంపాదించుకుంటాను అని చెప్పి పిల్లరా, అతడంట తండ్రిని ఆస్తి కావాలని అడిగాడు. అడిగితే తండ్రి కొడుకు పదే పదే అడుగుతుంటే ఏ కొడుకైనా ఉంచుకుంటాడా? ఏమండి ఉంచుకుంటాడా? ఏ వాళ్ళ వాడు బాధ ఏదో వాడు పడతాడు, వాడు నన్ను ఇసుకిస్తున్నాడు. దేవుడు కూడా అంతే. మనం ఏదన్నా వద్దు అనుకున్నది కావాలి కావాలని అడిగితే దేవుడు మనకి ఇవ్వకూడదు కూడా ఇస్తాడు. దేనికోసం అంటే బాధ కోసం. అయితే పిల్లరా, ఆ చిన్న కుమారుడు ఆస్తి అడిగితే ఇచ్చాడు, దూరదేశం పోయాడు, దుర్వ్యాపారంలో పెట్టుబడి పెట్టాడు, డబ్బులు పోగొట్టుకున్నాడు, పందులు తినేటటువంటి పొట్టు తింటున్నాడు. పందులు తినే పొట్టు తింటున్నప్పుడు వాడికి అర్థమైంది, నేను ఎక్కడ పొరపాటు చేశాను. ఏమండి, ఇంట్లో అన్న పానాలు మంచిగా పెట్టి తండ్రి చెప్పినప్పుడు ఎలా, బంధువులు చెప్పినప్పుడు ఎలా, అన్న చెప్పినప్పుడు ఎలా, పందుల పొట్టు తింటున్నప్పుడు అర్థమవుతుంది ఏంటి అంటే, నేను నా తండ్రికి దేవునికి వ్యతిరేకంగా నేను పాపము చేశాను. ఆ మాట ఒకసారి చదువుతారా? 19వ మాట.
18వ మాట, 15:18, లూకా సువార్త 15:18. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుని అనిపించుకున్నట్టుకు యోగ్యుని కాదు, నన్ను కూలి వారిలో ఒకనిగా పెట్టుకోమని అతనితో చెబుదామనుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను అని రాయబడి ఉంది. అబ్బా, వాడికి బుద్ధి వచ్చిన తర్వాత చెప్పినటువంటి మంచి మాట ఏంటి అంటే, మారు మనసు వచ్చిన తర్వాత నేను పరలోకములో ఉన్న దేవునికి వ్యతిరేకంగా చేశాను, నాకెందుకు వచ్చింది ఈ దరిద్రం? నా తండ్రితో సంతోషంగా ఉండేవాడిని, నా అన్నతో సంతోషంగా ఉండేటటువంటి వాడిని, నేను ఎందుకు ఈ రోజు పందులు తినేటటువంటి పొట్టు తింటున్నాను అనేటటువంటిది అర్థమైపోయి, నేను మొదట పరలోకంలో ఉన్న నా దేవునికి వ్యతిరేకంగా పనిచేశాను, తర్వాత నా తండ్రికి నేను వ్యతిరేకంగా పనిచేశాను, కాబట్టి ఈ రోజు నాకు ఈ స్థితి వచ్చిందని చెప్పి నా తండ్రి యొద్దకు వెళ్ళి, పరలోకపు తండ్రి నన్ను క్షమిస్తాడో క్షమించడో అది తర్వాత సంగతి, ఈ లోకంలో శరీరంగా కన్నటువంటి నా తండ్రి యొద్దకు వెళ్ళి నా బాధ నేను చెప్పుకుంటాను, పరలోకపు తండ్రిని తర్వాత బతిమలాడుకుంటాను అని తండ్రి యొద్దకు వెళ్ళి, అయ్యా నేను నీ కొడుకును అనిపించుకోవడానికి పిలిపించుకోవడానికి యోగ్యుడిని కాదు, నీ భక్తికి కానీ నీ కుటుంబానికి కానీ నీ కలిగినటువంటి విలువ కానీ ఆ విలువకు తగినటువంటి వాడిగా నేను జీవించలేదు, కనీసం నన్ను నీ పని వారిలో ఒకనిగా చేర్చుకో అంటే, తండ్రి కుమారుణ్ణి చూడగానే పిల్లారా ఏం చేశాడో తెలుసా? పరిగెత్తుకొని వెళ్ళాడు. అయ్యో నా కుమారుడికి సత్యం తెలిసింది, అతడు పరలోకానికి వ్యతిరేకంగా పనిచేశాడని తెలుసుకున్నాడు, నేను నా తండ్రికి వ్యతిరేకంగా పని చేశానని తెలుసుకున్నాడు, అయ్యో నా కుమారుడికి బుద్ధి వచ్చిందని అనుకున్నాడు. పిల్లలు, ఆ మాట ఎప్పుడైతే దేన మనసుని కొడుకులో చూశాడో ఉరికి వెళ్ళి మీద పడి ముద్దు పెట్టుకొని మురికితో ఉన్నటువంటి వాడిని, పందుల కాడ పెరిగినటువంటి వాడి యొద్దకు వెళ్ళి పని వాళ్ళని పిలిపించి, నా కొడుకును శుభ్రం చేయండి, కొత్త వస్త్రాలు కట్టించండి, నా కొడుక్కి తినడానికి విందు చేయండి, ఇదిగో నా చుట్టూ ఉన్నటువంటి వారిని పిలవండి, ఇదిగో నేను చేస్తున్నటువంటి నా ప్రార్థన మరలా నా కుమారుణ్ణి తిరిగి వెనక్కి తీసుకొని వచ్చేసింది, నేను మీ అందరితో కలిసి ఆనందించాలి, గొప్ప విందు చేయండి అని చెప్పి తండ్రి విందు చేయించాడు. పిల్లలు, దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీవు మారు మనసు పొందినప్పుడు, నువ్వు దేవునికి వ్యతిరేకంగా పాపము చేస్తానని నువ్వు తెలుసుకున్నప్పుడు, నువ్వు నీ కుటుంబానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నానని నువ్వు తెలుసుకున్నప్పుడు నీ కుటుంబము ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది, సంతోషంగా మార్చబడుతుంది. పోయిన ఆస్తి పిల్లరా, ఎంత ఆస్తి పోయినా నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా ఉంటే మరలా అవన్నీ కూడా సమకూర్చబడతాయి. దేవునికి స్తోత్రము కలుగును. హల్లెలూయా.
అంటే ఈ రోజు నువ్వు నీ భర్తకి తెలియాల్సినటువంటి మాట, నీ పిల్లలకు తెలియాల్సినటువంటి మాట ఏంటి అని అంటే, నేను పరలోకపు తండ్రికి వ్యతిరేకంగా పనిచేస్తున్నాను. అది తెలిసినప్పుడే చిన్న కుమారుడు తిరిగి ఇంటికి వచ్చాడు. స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. మరి ఎప్పుడు అర్థమవుతుంది? ఆస్తి అంతా పోయిన తర్వాత నీ భర్తకు తెలిస్తే, నువ్వు దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత నువ్వేం చెప్తావో తెలుసా? అయ్యా, పోగొట్టుకున్న ఆస్తి అంతా నాకు కావాలని ప్రార్థన చేస్తాను. నేనంటాను, నీ ఆస్తి పోకతలికి, నీకు రోగం రాకతలికి, నీ కుటుంబంలో దరిద్రం చొరబడక తలికి, నీ భర్తను నీ మందిరానికి, దేవుని మందిరానికి అలవాటు చేయి. నీ పిల్లల్ని దేవుని మందిరానికి అలవాటు చేయి. నీ పిల్లలకు ప్రార్థన నేర్పు. నీవు భక్తి కలిగి ఉండు. నీ భక్తి సేవకుడు చూడటం కాదు, నీ భక్తి నీ కుటుంబం చూడటం కాదు. నువ్వు చేసే భక్తి, ప్రార్థన, ఉపవాసం అన్నీ కూడా పరలోకపు తండ్రిని మెప్పించాలి. నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే నీ పిల్లలు నీ ఎమ్మటి వచ్చి మోకరిస్తారు, వారు కూడా ప్రార్థన చేస్తారు. నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే, నువ్వు పెద్దల కాడ లేచి ప్రార్థన చేస్తూ ఉంటే, నీ భర్త కొరకు నువ్వు మొరపెడుతూ ఉంటే, ఏదో ఒక రోజు తండ్రి వాడి మనోనేత్రాలు తెరిస్తే, అయ్యో నా భార్య ఇంత భక్తి చేస్తుందే, నేను ఎందుకు ఇంత తాగుబోతుగా ఉండాలి, నేను ఎందుకు ఇంత తిరుగుబోతుగా ఉండాలి, నేను కూడా మంచిగా భక్తి చేస్తే నా కుటుంబం దీవించబడుతుందిగా అని చెప్పేసి వాడికి కూడా ఆ చిన్న కుమారునికి మనోనేత్రాలు తెరిచినట్టుగా వానికి కూడా మారు మనసు కలగ చేస్తాడు. నువ్వెంతకాలం పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటావు, నా భర్త తాగుబోతాడని, నా భార్య తిరిగిపోతాని, నా పిల్లలు నా మాట వినట్లేదని, నా భర్త పనికి పోవట్లేదని? నువ్వెంతకాలము వారికి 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 చెప్తే ఏం చెప్తావు? కష్టం లేని ఇల్లుందా? దుఃఖం లేని ఇల్లుందా? భర్త భార్యల మధ్య గొడవలు కలగినటువంటి ఇల్లుందా? పిల్లరా, అందరికీ అన్ని ఉన్నాయి, కానీ మనకు ఒక భరోసా ఉంది, మనకు ఒక నిబంధన ఉంది, మనకు ఒక వాగ్దానం ఉంది. దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకుంటే ఆయన అంటాడు, భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మిమ్మల్ని విశ్రాంతినిస్తాను, విశ్రాంతినిస్తానన్నాడు. ఏంటయ్యా విశ్రాంతి అంటే? ఇదే, ఏదో తెలియని భారం, ఎవరిని కదిలించినా ఏడవటం, ఏ కుటుంబానికి పోయినా దుఃఖము, లేమిడితనము, దారిద్ర్యము, అది లేదని ఇది లేదని ఏదో ఒక కొరత నాకు అనిపిస్తుంది. వీళ్ళకి నేను ఎన్ని మార్లు చెప్పినా వినకపోయారే. దేవుని మందిరంలోకి వచ్చి ఇదే ఏడుపేదో అక్కడ ఏడిస్తే దేవుడు ఏదో ఒక రూపేణా వారిని ఆశీర్వదిస్తాడే అనేటటువంటి బాధ చాలా ఉంటుంది. మీరే కాదు, సంఘ బిడ్డలే కాదు, మాకు తెలిసినటువంటి అనేక మంది బాధపడుతుంటే అందరికీ నేను కావాలి.
కానీ నా దేవుడు మాత్రానికి పిల్లల వారికి అవసరం లేదన్నట్టుగా మాట్లాడతారు. ఏదైనా సమస్య వస్తే పలానోళ్ళని తీసుకొని పోదాం, ఏదైనా కష్టం వస్తే పలానా ఆయన రావాలి, పాస్టర్ గారు వస్తే ఇది అయింది అంటే పాస్టర్ గారు ప్రభు పరిచర్య వదిలిపెట్టి ఈ పనికి రావాలి. మరి సేవకుడు ఎందుకు వస్తున్నాడు మన సమస్యల కొరకు? ఏ విధము చేతనైనా దేవుని వాక్యం వారిని అందించి దేవునిలోనికి రాబట్టాలి. నేను ఎవరి దగ్గరికైనా ఎవరి కుటుంబానికైనా వచ్చినప్పుడు నేను నా సొంత జేబులో డబ్బులు ఖర్చులు పెట్టుకొని పిల్లలు నేను వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకో తెలుసా? ఒక ఆత్మ అయినా దేవుని కొరకు నిలబడాలి, ఒక ఆత్మ అయినా ప్రకాశించాలి. ఈ రోజు నీ కుటుంబానికి నువ్వు ఒక దీపం అయితే సేవకుడికి భారం తగ్గుద్ది. నువ్వు నీ పిల్లలకు ప్రార్థన నేర్పితే ఒక సేవకుడు బాధపడాల్సినటువంటి బాధ పోతుంది. నీ భర్తకు నువ్వు ప్రార్థన నేర్పితే ఒక సేవకుడు పడేటటువంటి బాధ నుంచి నువ్వు విడిపించిన దాన్ని అవుతావు. ఏంటి అనంటే ఒక సేవకుడి పని ఏంటి అనంటే ప్రతి వ్యక్తికి ప్రార్థన నేర్పటము, ప్రతి వ్యక్తిని దేవుడితో అంటు కట్టడం. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మీరు సేవకుడు చేయాల్సినటువంటి పనిని మీరు మీ పిల్లలకు నేర్పుకున్నప్పుడు, సేవకుడు చేయవలసినటువంటి పనిని మీ భర్తలకు మీరు నేర్పుకున్నప్పుడు, మీ బంధువులకు మీరు నేర్పుకున్నప్పుడు, మీ సన్నిహితులకు మీరు నేర్పుకున్నప్పుడు పిల్లల దేవుని రాజ్యం కట్టబడుతుంది. పరలోక ప్రార్థనలో ఆయన చెప్పినటువంటి మాట, నీ రాజ్యము వచ్చునుగాక, పరలోకమందు నెరవేరినట్లుగా భూలోకంలో కూడా నీ చిత్తము నెరవేర్చబడాలి. భూలోకంలో దేవుని చిత్తం నెరవేర్చబడాలి అని అంటే మనము పరలోకములో ఉన్నటువంటి తండ్రిని మనం మెప్పించేటటువంటి భక్తి చేసినప్పుడు పిల్లల మన జీవితాలు ఆశీర్వాదకరంగా, సంతోషకరంగా, నీకున్న దాంట్లో నువ్వు సమృద్ధిగా ఉంటావు. నీకు 5,000 రాని, నీ భర్త జీవితం 2,000 కానీ 3,000 కానీ వాటితో నువ్వు తృప్తి పొందుతావు. నువ్వు ఉన్నంత సంతోషంగా కోట్లు వచ్చేవాళ్ళు, లక్షలు వచ్చేవాళ్ళు వాళ్ళు కూడా ఉండరు. నువ్వు దేవుని వాక్యానికి విలువిచ్చి, దేవునికి విలువిచ్చి పరలోకపు తండ్రిని నువ్వు మెప్పించగలిగితే నిజంగా ఆ పరలోకపు తండ్రి సంతోషించి ఆయన మనల్ని దీవిస్తాడు. ఆయన దీవించేటటువంటి దీవెన ఎలా ఉంటుందంటే పిల్లరా, ఇందాక అమ్మగారు చెప్పారు దీవెన, ఆ దీవెన ఒకసారి చదవండి. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము, 28వ అధ్యాయం. నీ దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా విని
నేను నీకు ఆజ్ఞాపిస్తున్నాను.
నేను నీకు ఆజ్ఞాపించిన ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును.
ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకొనిన యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట విని యెడల ఈ దీవెనలన్నీ నీ మీదకు వచ్చి నీకు ప్రాప్తించును.
నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును.
నీవు పట్టణంలో దీవించబడతావు, పొలంలో దీవించబడతావు.
నీవు పట్టణంలో దీవించబడతావు, పొలములో దీవించబడతావు. నీ గర్భఫలము, నీ భూఫలమును, నీ పశుమందలను, నీ దుక్కినెద్దులు, నీ గొర్రె మేకలు దీవించబడతాయి.
గర్భఫలములు, నీ భూఫలములు, నీ పశుమందలు, నీ దుప్పడెద్దులు, నీ గొర్రె మేకలు
చూడండి, అన్ని దేవుని మాట వింటే అన్నీ దీవించబడతాయి. దేవుని మాట వినకపోతే ఏ ఏ దీవించబడతాయి అన్నాడో అవన్నీ కూడా కొరతలుగా మిగిలిపోతాయి. అంటే దేవుని మాట వినాలి. దేవుడు చెబుతున్నటువంటి మాట, దేవుని మందిరములో విశ్రాంతి దినమున నీవు దేవుని మందిరములో కూడుకొనవలెనని దేవుడు 10 మాటలు చెప్పినప్పుడు ఆ 10 మాటలో ఒక మాట చెప్పాడు. దేవునికి స్తోత్రము కలుగును. హల్లెలూయా. మీరు విశ్రాంతి దినాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. మీరు దేవుని మందిరానికి మీరు రావాలి, దేవుని మాటలు వినాలి, మీ తల్లిని తండ్రిని సన్మానించాలి. దేవుడు అన్ని లోకంలో ఉన్న మాటలన్నిటినీ చెప్పాలి, మాట్లాడాలి అని అనుకున్నప్పుడు ఒక 10 మాటలు ఆయన పైన పెట్టాలి అనుకుంటే ఆ 10 మాటల్లో పిల్లరా నీ తల్లిని నీ తండ్రిని సన్మానించండి అనేటటువంటి మాట వచ్చింది. రెండవ మాట పిల్లరా, ఇంకో మాట ఏమొచ్చిందనంటే పిల్లరా మీరు దేవుని మందిరంలో ఉండండి. ఎందుకని? దేవునికి మనకి అనుసంధానంగా ఉండేటటువంటిది దేవుని మందిరం. మనము కుటుంబంలో ఉంటే మన కుటుంబం వాళ్ళు మాత్రమే కలిసి ఉంటాము. దేవుని మందిరానికి వస్తే దేవుని కుటుంబం అంతా కూడా కలిసి ఉంటాం పిల్లరా. హల్లెలూయా. మీరు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోమని చెప్పి, మనము ఒక కుటుంబ సమస్యలు ఇంకో కుటుంబానికి చెప్పి అక్క మా గురించి ప్రార్థన చేయండి, ఏమా ఎవరైనా ఎదుటి వాళ్ళ సమస్యలు చెప్పినప్పుడు వాటి గురించి ప్రార్థించండి, కానీ పొడవ మాకండి, నువ్వు అట్ట చేయబట్టి ఎట్ట చేయబట్టి కానీ. అంటే పిల్లరా, అవసరత నువ్వు ప్రార్థన పరురాలు అని, దేవుడు నీ ప్రార్థన వింటాడని, నువ్వు పరలోకపు దేవుని ఎదుట యథార్థంగా ఉంటున్నావని నీకు ప్రార్థన చేయమని చెప్తుంది. ఎదుటి వారి బలహీనతల గురించి ఎన్నడూ కూడా మనం మాట్లాడకూడదు. వాటి గురించి ప్రార్థన చేయాలి తప్ప ఎన్నడూ కూడా తెప్పేయకూడదు. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, మనము దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు దేవుడు మనతో మాట్లాడినటువంటి మాట ఏంటి అని అంటే, నీవు దేవుని మందిరానికి రా. దేవుని మందిరంలో నువ్వు ఎవరికి పిల్లలుగా ఉన్నావో నీకు అర్థమవుతుంది. పరలోకపు తండ్రికి పిల్లలుగా ఉంటున్నావా? నీ కన్న తల్లిదండ్రులకి పిల్లలుగా ఉంటున్నావా? ఆత్మీయ తండ్రికి పిల్లలుగా ఉంటున్నావా అనేటటువంటిది నిన్ను నువ్వు పరిశీలించుకొని, నువ్వు ఎవరికి పిల్లలుగా ఉంటే సంతోషంగా ఉంటావని దేవుని వాక్యం చెబుతుందో పిల్లగా, వారికి పిల్లలుగా ఉండడానికి మొట్టమొదట ప్రిఫరెన్స్ ఇవ్వండి. పరలోకపు తండ్రికి పిల్లలుగా ఉండడానికి మీరు ప్రిఫరెన్స్ ఇవ్వండి. అప్పుడు మీరు మీ కుటుంబాలు వర్ధిల్లుతాయని ప్రభు పేరిట తెలియజేస్తూ ఈ నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.